గణనాథుడి పునాది పుట్టుకవై వెలిగే నీకెందుకో శ్మశాన సంచారి నీ నిత్య ప్రయాణమా, నిన్ను కొలిచ భక్తుల చెడు సంహారమా, అర్థమవని ఆది భిక్షు అవతారమా, ఆచరించి తెలిపే జీవిత సారమా.
హాయ్ అండి, శ్రీశైలం ట్రిప్కి అయితే వచ్చేసాము.
హాయ్. ఆ!
మొన్న ఎలాగో మైపాడ్ బీచ్ ట్రిప్ ఎట్లా చేసామో దానికన్నా బాగుండబోతుంది ఇది.
హ్మ్. హ్మ్.
అసలు మీరు చూడండి వ్యూస్ ఎలా ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయి. ఇదిగో మన హజరత్ ఉన్నాడు, మన రాజు పృథ్వీ పృథ్వీరాజ్ అన్న ఉన్నాడు, మన రాజు ఉన్నాడు.
పృథ్వీరాజ్ ఆచారి.
రాజు అయితే పాపం రాత్రంతా నిద్రపోకుండా డ్రైవింగ్ అయితే చేస్తా ఉన్నాడు.
ఒక్కతనాడు
ఇదిగోండి ఇక్కడ చూడండి, కోతుల కోసం కొబ్బరి చెప్పులు అయితే వేస్తా ఉన్నారు. వినాయకుడి బొమ్మలు అయితే ఇక్కడ ఏదైతే డ్యామ్ ఉందో ఆ డ్యామ్ లోకి అయితే నిమజ్జనానికి అని చెప్పి తీసుకెళ్తున్నారు. చాలా చాలా బాగుంది. ఒక్కసారిగా నెల్లూరు సిటీలో నుంచి ఆ గందరగోళంలో నుంచి బయటకు వచ్చాము. చాలా ప్లెజెంట్గా ఉంది. హజరత్ నువ్వేమైనా మాట్లాడమ్మా,
ఏం మాట్లాడాలా?
అసలు ఏంటి?
రాత్రంతా నిద్రలేదు. అంటే మెయిన్ కాన్సెప్ట్ ఏం లేదు. ఆహ్, వినాయక చవితి అంటేనే
స్ట్రెస్.
స్ట్రెస్ అని అనుకోము. అదొక డివోషనల్‌గా అదొక సెంటిమెంట్. ఇప్పుడు అది చేసేటప్పుడు చిన్న చిన్న పొరపాట్లొస్తాయి. కొంతమందిని ఆయన పరీక్ష పెడతాడు. ఇవన్నీ జరుగుతాయి. కాతే ఆ దాంట్లో మేమేం చేసామంటే, ఆయన మమ్మల్ని పరీక్ష పెడతాడు సరే, మేము ఆయన్నే మరి తిరిగి ఒక కోరిక కోరాం. ఏ విఘ్నం లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా, ఈ నేను ఐదు రోజులు గనక ఆ బొమ్మను అలాగే పెట్టి ఇబ్బంది లేకుండా ఉంటే నేను శివయ్య దర్శనానికి వస్తాను, సాక్షి గణపతికి వచ్చి సాక్ష్యం చెప్తాను అని చెప్పాము.
Okay
అనుకున్నట్టుగానే నిన్న నైట్ నిమజ్జనం అయింది. మొన్న నైట్ నిన్న నైట్ బయలుదేరేసాం.
ఓకే
ఇది ఇతను నేను ఆర్గనైజర్స్, మా లస్సీ సెంటర్ మొబైల్స్ మిత్ర మండలి.
ఓకే ఓకే
పట్టు
చూశారు కదా ఘాట్స్ ఈ విధంగా ఉంటాయి శ్రీశైలంలో. అది ఆ
మావాడు చాలా హుషారుగా ఉన్నాడు.
పృథ్వీ అన్న చెప్పండి అసలు ఈ ఎక్స్పీరియన్స్ గురించి, అసలు ఏంటి అసలు?
అన్నా బాగుందన్నా, మంచిగా ఉందన్న,
వినాయక చవితి ఎలా చేసుకున్నారు?
తోలు తీరిపోయిందన్న.
మా ఆడియన్స్ కూడా చెప్పండి సబ్స్క్రైబ్ చేసుకోమని.
Hi friends, subscribe.
మా పృథ్వీచారన్న చాలా చాలా ఏంటంటే చాలా ఫన్నీ మనిషి, చాలా యాక్టివ్గా ఉంటాడు అన్ని సబ్జెక్టులో కూడా.
అవును, అన్ని సబ్జెక్టులోనే యాక్టివ్గా ఉంటాడు.
ఇదిగో మన రాజు అయితే అదరగొట్టేస్తున్నాడు అసలు, డ్రైవింగ్ మామూలుగా కాదు.
ఆర్టీఏ వాయించేస్తాడు.
మేమందరం ఈ హడావిడిలో ఉన్నా సరే ఎంత మంచి ఘాట్ వచ్చినా ఏమొచ్చినా సరే ఆ టర్నింగ్లు, ఎయిర్ పిన్ బిన్లు అవన్నీ కూడా మామూలుగా కాదు. Raju done a great job అసలు.
Still batsman.
Still not out batsman. Okay. ఒక అద్భుతమైన దర్శనం తర్వాత శ్రీశైలం మల్లన్న దర్శనం అయితే అదిరిపోయింది. దాని తర్వాత అయితే రోప్ వేలోకి అయితే ఎక్కడం జరిగింది. రోప్ వేలో విజువల్స్ వచ్చి చాలా చాలా బాగా వచ్చాయి. అంటే అక్కడ ఫోటోలు, కెమెరాలు, వీడియోస్ తీయడానికి కొద్దిగా ఇబ్బందికరం అయినా సరే కానీ మేమైతే మ్యాక్సిమం అయితే కవర్ చేసాము. బట్ మేమైతే దాన్ని చాలా ఎంజాయ్ చేసాం. అక్కడి నుంచి అక్క మహాదేవి అని చెప్పి ఒక కేవ్స్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. బోట్లో ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ టైము ఫోర్ అవర్స్ బోట్లో, అది సంగతి. ఇప్పుడే బోట్ అయితే ఎక్కుతున్నాను. ఓ అదిరిపోయింది వ్యూ అయితే. ఇదిగోండి శ్రీశైలం. శ్రీశైలంలో మామూలుగా లేదు వ్యూ అయితే. ఓకే ఓకే, చూసారుగా, సూపర్. What a morals నాకైతే.
ఆ రెండు కొండల మధ్య నుంచి వెళ్తూ ఉంటే అసలు ఆ అనుభూతి అనేది వేరే లెవెల్ అయితే ఉంది. ఏదో మా ఫ్రెండ్ చెప్పేశాడు బోట్ ఎక్కేసాను ఫోర్ అవర్స్ అన్నాడు అని చెప్పి అనుకుని ఎక్కాను నిజంగా. అంతే తప్పితే ఇంత బాగుంటుందని చెప్పి నేనైతే ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే అక్కడికి ఎక్కువగా కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటారా కర్ణాటకలో ఈ అక్క మహాదేవిని ఎక్కువగా పూజిస్తారు. ఎందుకంటారా ఆవిడ కర్ణాటక ఆడపడుచుగా పిలుస్తూ ఉంటారు. మేమైతే ఆ ప్లేస్కి వెళ్ళే క్రమంలో ప్రతి ఒక్క సీనరీ కూడా మమ్మల్ని ఎంత కదిలించి వేసింది అంటే, ఇంతకాలం ఇంతగా ఈ నేచర్ని ఎలా మిస్ అయ్యాము, చాలా లేట్ చేసాం ఇక్కడికి రావడానికి అని చెప్పి మేమైతే చాలా చాలా ఫీల్ అయ్యాము.
మా ఫ్రెండ్స్ కూడా చాలా చాలా అయితే ఎంజాయ్ చేశారు. అక్కడ తినడానికి ఏది ఉండదు అని చెప్పి మా ఫ్రెండ్స్ ముందుగానే జాగ్రత్త పడి వాటర్ బాటిల్స్ అండ్ స్నాక్స్ అయితే ఆ బోట్లోకి తీసుకొచ్చేయడం జరిగింది. వాటిని తినుకుంటూ మంచి నేచర్ని ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా ఆ మూమెంట్ అనేది ఎంజాయ్ చేసేయడం అయితే జరిగింది. మా హజరత్ అయితే తన ఫోన్లో ఆ నేచర్ని మొత్తాన్ని బంధించేశాడు. ఇదిగో చూడండి, మా పృథ్వన్ అయితే ఇదిగోండి తినండి తినండి అని చెప్పి మన సబ్స్క్రైబర్ కూడా చెప్తా ఉన్నాడు. అసలు ఈరోజు ఈ ట్రిప్ అనేది నిజంగా నాకైతే లైఫ్ లాంగ్ గుర్తుంటుంది. ఇటువంటి ట్రిప్ మీరు కూడా చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీరైతే శ్రీశైలం వెళ్ళినప్పుడు త్రూ రూఫ్వే ద్వారా అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఏదైతే బోట్లో అక్క మహాదేవి టెంపుల్ ఉందో, ఏది కేవ్స్ ఉన్నాయో ఆ కేవ్స్కి వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. నేను నాకు ఒక విషయం అయితే అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆల్రెడీ జనాలు నివసిస్తున్నారు. అసలు వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎలా ఏంటి నాకైతే ఏం అర్థం కాల. అసలు వాళ్ళు ఎలా ఉంటున్నారు, అక్కడ వరదలు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, వర్షాలు పడేటప్పుడు వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, నాకేం అర్థం కాల. ఇదిగోండి, ఇదే అండి మేము ప్రయాణించిన బోటు. సేఫ్గా మమ్మల్ని తీసుకొచ్చి సేఫ్గా మమ్మల్ని డ్రాప్ చేసిన ఎవరైతే ఆ బోట్ పైలట్ ఉన్నారో ఆయనకైతే నేను కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నా. ఇదిగోండి, మేము ఫైనల్లీ అయితే ఇక్కడికి వచ్చేసినాం. ఎక్కడికంటే అక్క మహాదేవి క్లేవ్స్కి క్లేవ్స్కి వచ్చేసాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే ట్రెక్కింగ్ అయితే ఉంటుంది, కొద్దిగా స్లోప్గా ఉంటుంది. ఇంకా నడుచుకుంటా పైకి అయితే వెళ్ళాలి. ఇలా నడుచుకుంటా వెళ్ళే క్రమంలో మనకి కొన్ని అడవి జంతువులు కూడా కనిపిస్తూ ఉంటాయి, కానీ ప్రమాదకరమైనవి అయితే కాదు. అంటే మన తీసుకొచ్చిన వాళ్ళు ఏపీ టూరిజం వాళ్ళు తగిన గైడ్లైన్స్ అయితే పాటిస్తూనే ఉంటారు. ఇలా మనం నడుచుకెళ్తూ ఉన్న చూడండి అసలు ఎంత చీకటిగా ఉందో లోపల. ఆ చీకటిని సైతం లెక్క చేయకుండా అసలు ఆ సన్న ద్వారం, ఏదైతే ఆ గృహలోకి సన్న సందు ఉందో ఆ సందులో నుంచి వెళ్ళి మరి అక్కడ దర్శనం చేసుకుని వస్తారు. నేనేమంటున్నానంటే దైవ బలం ముందు ఏది కూడా పనికిరాదు. నిజంగా నాకు ఈరోజు అర్థమైందండి, దేవుడు తర్వాత ఏదైనా దేవుణ్ణి మనసులో గట్టిగా ఏదైనా నమ్ముకుని కోరుకుంటే అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. ఎంతటి గమ్యాన్నైనా మనం చేరుకుంటాము. ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు ఏపీ టూరిజం వాళ్ళు.
ఇక్కడ వాటర్ గ్రీన్ కలర్ లో కనిపించిందండి చూడటానికి. చంద్రగుప్త మహారాజు కూతురు తండ్రి శపించారంటండి. కూతుర్ని తండ్రి బలాత్కారం చేయబోయాడంటండి. ఆ తల్లి తండ్రిని శపించారు. పాతాళ గంగలో నీటి అడుగు ప్రాంతంలో పచ్చల బండగా మారిపోయింది చెప్పి ఆ పచ్చల బండ ప్రభావం చేత వాటర్ ఇక్కడ గ్రీన్ గా కనిపించింది చూడటానికి. చేతిలో తీసుకుంటే వైట్ గా ఉంటది అనమాట. ఇప్పుడు స్నానాలు చేస్తున్నారు కదండి పాతాళంగా స్నానఘాటు, ఆ స్టెప్స్ డ్యామ్ దాకా ఉన్నాయండి నీటి అడుగు నుంచి. మనకి డ్యామ్ కట్టి అరవై ఏడు దాటిందండి. అరవై ఏడు క్రితం వాటర్ లేదు. అప్పట్లో అక్కడి నుంచి నడిచి వెళ్ళి అక్కడ స్నానం చేసి కింద నందీశ్వరుని దర్శనం చేసుకుని చెంబుతో నీళ్లు తీసుకుని అయ్యవారికి అభిషేకాలు చేసేవాళ్ళు అంటండి. ఇంత రద్దీ లేదు కాబట్టి డ్యామ్ కట్టేగా వాటర్ స్టోరేజ్ మొత్తం మునిగిపోయినాయండి. మీరు శ్రీశైలం టెంపుల్లో మండపంలో పెద్ద నందీశ్వరుని చూశారు. ఆ నందీశ్వరుని శనగల బసవన్న అంటారు. సేమ్ అలాంటి నందీశ్వరుడు నీటి అడుగు ప్రాంతంలో ఉన్నారు. ఈ నందీశ్వరుని ఊబి బసవన్న, ఉబ్బిలి బసవన్న అని పిలుస్తారు. అందుచేత ఇక్కడ స్నానం చేసినా తల మీద నీళ్లు చల్లుకున్నా చాలా పుణ్యం చెప్తారండి.
చేస్తున్నా, వచ్చేస్తాను ఇప్పుడే.
వచ్చేసాం వచ్చేసాం, we reached finally.
Reach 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 reach.